ఆబాబాబాబాబాబా, ఏం పిచ్చుండిద్దో మన ఆడవాళ్ళకి చీరల పిచ్చి. ఆ పిచ్చి ఉన్న వాళ్ళలో నేను మొదటిదాన్ని అవుతానేమో. అసలు మనకి చీరలు సరిగ్గా కట్టుకోవటం రాదు, కానీ ఆశ మాత్రం చాలా ఉండిద్ది. చూడగానే కొనేసేసేయాలనిపించిద్ది. కానీ ఒక్కోసారి అది పాసిబుల్ అయిద్ది, ఒక్కోసారి కాదు. ఎట్టకేలకు నేను 10 చీరలు చూసుకుంటే తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా, బయటికి వెళ్ళి వచ్చి మరీ లోపలికి వచ్చి మరీ చీరనైతే సెలెక్ట్ చేసుకున్నాను. అసలు వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ మనకి ఏదైనా నచ్చినప్పుడు వెంటనే తీసేసుకోవాలన్న మాట కూడా గుర్తుంది. అలా అని మనమైతే లక్షలు వేలు పెట్టి అయితే కొనట్లేదు కదా, వందలు పెట్టే కదా. అప్పుడప్పుడు ఇలా కొనుక్కొని ఉంటే అలా పడి ఉంటాయి. ఎప్పుడన్నా ఫంక్షన్స్ గింక్షన్స్ ఉన్నప్పుడు కట్టుకుంటూ ఉంటాం కదా. ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. కోడిపుంజులు ఉన్నాయి, భలే ఉన్నాయి కోడిపుంజులు అయితే. ఇంకా మనకి ఉన్న శారీ కొద్దిగా శారీస్ అయినా కానీ ఈ కలర్ అనేది పెద్దగా లేదు. సరే లేదని ఇంకా అలా తీసేసుకున్నాను. ఫుల్ వీడియో ఇక్కడ పెడుతున్నాను చూడండి. అలానే శారీ ఎలా ఉందో కూడా చెప్పండి.